అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం కూనవరం మండలం బోతులగుట్ట టేకుల బోరు పునరావాస కేంద్రాల్లో తెలుగుదేశం ప్రభుత్వం ఎమ్మెల్యే మిర్యాల శిరీష దేవి ఆదేశాల మేరకు వరద బాధితులకు తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఆధ్వర్యంలో నిత్యావసర సరుకులు, కూరగాయలు, మంచి నూనె, కందిపప్పు, బియ్యం పంచిపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు బరపటి ప్రకాష్ రావు, అరకు పార్లమెంట్ అధికార ప్రతినిధి ఎడెల్లి భాస్కర్ రావు, మాజీ ఎంపీపీ ప్రధాన కార్యదర్శి కొడియం అప్పారావు, జనసేన పార్టీ అధ్యక్షుడు దాసరి నరేంద్ర కుమార్, కూనవరం ఎస్ఐ శ్రీనివాసరావు పంచిపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో బండారు శివయ్య, కట్టం రమేష్, పత్తిపాటి శ్రీనివాసరావు, ఎడ్ల రాంబాబు, టీడీపీ, జనసేన, బీజేపీ టేకుల బోరు యూత్ కుర్రళ్లు పాల్గొనడం జరిగింది.
బాగాది.
డ్రెస్ దిగాలట.
వద్దు, ఒకటే రాస్తున్నాను. నువ్వు అక్కడ ఉండి ఈయనకి ఇచ్చే ఇద్దరు అయితే నువ్వే
ఒకటే ఒకటే రెండు.
తర్వాత ఇంకొకటి అమ్మాయికి ఇవ్వాలి.